అందరికీ నమస్కారం నేను మీ సంపల్ సురేష్ కుమార్ ఈరోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకొచ్చింది ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా రేషన్ బియ్యం రేషన్ బియ్యం అక్రమ రవాణా రేషన్ బియ్యం అక్రమ రవాణా దీని వెనుకున్న చీకటి కోణం ఈ అక్రమ రవాణా వెనుక ఉన్న పెద్దలు ఏదైతే ఈ అక్రమ రేషన్ బియ్యాన్ని తరలించి కోటాను కోట్లు వేల లక్షల కోట్లు సంపాదించుకునేటటువంటి ఈ దందా వెనుక పెద్దలే కాదు ప్రభుత్వం కూడా చొరవ చూపించి జరిగిన దాన్ని పక్కన పెడితే రేపు జరగాల్సిన దాన్ని ప్రభుత్వం మీద పడే ఆర్థిక భారం తగ్గడానికి అలాగే ప్రభుత్వం ఈ తెల్ల రేషన్ కార్డుల మీద ఏ ఎవరికి జారీ చేయాలి ఇందులో ఉన్న తప్పు ఒప్పుల మీద ఒక సలహా సూచన చేయడానికి ఈ వీడియో చేయడం జరిగింది ప్రధానంగా రేషన్ బియ్యం ఏవైతే ఉన్నాయో ఈ రేషన్ బియ్యం సుమారు ఆంధ్రప్రదేశ్లో పద్నాలుగు పాయింట్ ఎనిమిది మిలియన్లు అంటే కోటి నలభై ఎనిమిది లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో ఇందులో సుమారు తొంభై లక్షల రేషన్ కార్డులు ఎన్ఎఫ్ఎస్ఏ ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా జారీ చేయబడినవి మిగతా యాభై ఎనిమిది లక్షల రేషన్ కార్డులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా ఉన్నవి వీటిలో ఏంటంటే ఇది పట్టణాల్లో అయితే పదివేల రూపాయలు నెలవ నెలసరి ఆదాయం మించకుండా ఉండాలి అలాగే ఏ అయితే మూడు ఎకరాలు పల్లం భూమి ఐదు ఎకరాలు మెట్టు భూమి ఉండాలి ఇప్పుడు ఏంటంటే అలా కాకుండా ఈ తెల్ల రేషన్ కార్డుని మీద ఫీజు రియంబర్స్మెంట్లు కానీ పిల్లలు చదువుకే రాయితీలు కానీ ప్రభుత్వాలు రాజకీయంగా చేసే సబ్సిడీలు కానీ అటువంటివి రావటం వల్ల రాజకీయ అండతో ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వానికి సంబంధించిన కొంతమంది గ్రామస్థాయి పట్టణ స్థాయి నాయకులు వాళ్ళకి సంబంధించి అర్హత లేని వారిని కూడా చేర్పించడం జరిగింది వారందరికీ రేషన్ కార్డులు ఇష్యూ చేశారు అవి చేయడం వల్ల ఈరోజు ఏం జరుగుతుందంటే వాళ్ళకి రేషన్ కార్డు అనేది వాళ్ళు బిలో పవర్టీ లైన్కి దగ్గరగా లేరు కానీ వాళ్ళకి రేషన్ కార్డు మంజూరు చేయడం వల్ల వాళ్ళు గవర్నమెంట్ నుంచి వచ్చే రాయితీలు కానీ గవర్నమెంట్ నుండి వచ్చే సబ్సిడీలు ఉపయోగపడడానికి ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి రేషన్ కార్డులు ఎక్కువగా ఈ దందా జరిగింది అక్రమ రేషన్ కార్డులు జారీ చేయడం జరిగింది ఏదైతే కరోనా వచ్చిన తర్వాత నుంచి ఇటు సెంట్రల్ గవర్నమెంటు ఫ్రీ బియ్యం అలాగే స్టేట్ గవర్నమెంటు అప్పట్లో ఫ్రీ బియ్యం ఇచ్చినప్పటికీ ఇప్పుడు కిలో రూపాయి మీద అలాగే గత వైసీపీ ప్రభుత్వంలో అయితే రేషన్ బండ్ల మీద బియ్యం సరఫరా జరిగినప్పటి నుంచి కూడా పల్లె ప్రాంతాల్లో అయితే బియ్యాన్ని వాళ్ళు అమ్మడం జరుగుతూ ఉంది వాళ్ళు గ్రామాల్లో కొంతమంది దళారీలకి అమ్మడం జరుగుతూ ఉంది దాని నుంచి కొన్ని రైస్ మిల్లులకు వెళ్ళి అక్కడి నుంచి బ్యాగులు మార్చి అక్కడి నుంచి లారీల ద్వారా వెళ్ళి ఎక్స్పోర్ట్ అయిపోతుంది అదే పట్టణాల్లో అయితే ఏం జరుగుతూ ఉందంటే వాళ్ళు డైరెక్ట్ బియ్యాన్ని కార్డులు ఉన్న వారికి ఇవ్వట్లేదు వాళ్ళు బండిలో రెండు మూడు బ్యాగులు పట్టుకెళ్ళడం మీవి ఇరవై కేజీలు ఆ రెండు వందల రూపాయలు మీ ముప్పై కేజీలు మూడు వందలు ఇలా డబ్బులు ఇచ్చేసి వాళ్ళతో తంపులు వేయించుకోవడం జరుగుతుంది దీని మీద చర్యలు చేపట్టాలి ఏదైతే ఈ రేషన్ కార్డులు ఉన్నాయో దీని మీద ప్రక్షాళన జరగాలి బిలో పవర్టీ లైన్ కింద ఉండ వారి మీద గ్రామస్థాయిలో ప్రతి గ్రామంలో ఇప్పుడు ఏదైతే ఆధార్ సీడింగ్ ఏదైతే ఆధార్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కటి మ్యాప్ చేసిన తర్వాత ఏదైతే థౌజండ్ స్క్వేర్ ఫీట్ దాటిన ఉందో ఏదైతే ఇరవై ఎకరాలు పొలం ఉన్న వారికి కూడా రేషన్ కార్డులు గ్రామాల్లో ఉన్నవారు ఉన్నారు దీని మీద అలాగే కొడుకులు ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నప్పటికి కూడా తల్లిదండ్రులని వాళ్ళ నుండి డిలీట్ చేసి అంటే ఆప్షన్స్ దందాన్ని ప్రేరే రాజకీయం కోసం దందాన్ని సాగిన దాన్ని ప్రభుత్వం రాజకీయ కోణాన్ని పక్కన పెట్టి ఏదైతే రేషన్ కార్డులు ప్రక్షాళన చేస్తే ఈ దందాలని ఒకటి కాదు ప్రభుత్వం ఏదైతే ఆర్థిక వ్యవస్థను కూడా మెరుగుపరిచే దిశగా అడుగులు వేయచ్చు నిజంగా అర్హత ఉన్నవారికి రేషన్ కార్డులు జారీ చేయడం వల్ల అర్హత ఉన్నవారికి పెన్షన్స్ వస్తాయి అర్హత ఉన్నవారు ఆ రేషన్ బియ్యాన్ని ఏదైతే ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకే కార్డు ఉంటే ఈ అక్రమంగా అమ్ముకునే స్థితి రాదు కానీ పేదవారికి ఐదు కేజీలు ఒక మనిషికి కూడా సరిపోవట్లేదు ఈ అక్రమ రేషన్ కార్డులు ఏరువేత చేసి దాన్ని కూడా అవసరం ఉన్నవారికి ప్రభుత్వం ఆలోచన చేసి ఒక రెండు మూడు కేజీలు ఒక మనిషికి పెంచే విధంగా ఆలోచన చేయాలి అలాగే ఇప్పటివరకు ఉన్న రేషన్ కార్డు మీద ప్రతి గ్రామ వార్డు స్థాయిలో ప్రభుత్వం ఎంక్వైరీ చేపించి ఈ రేషన్ కార్డులు ప్రక్షాళన చేస్తే ఈ అక్రమ రవాణా కానీ అక్రమ పథకానికి అర్హతలు కానీ ఈ అక్రమంగా ఏదైతే రేషన్ కార్డుల ద్వారా ఈ అక్రమ బియ్యం కానీ ఈ ఈ ప్రభుత్వ సబ్సిడీలు కానీ ఇవన్నీ పొందుతున్నారో వాటికి అడ్డుకట్ట పడుతుంది దానివల్ల ప్రభుత్వానికి కూడా ఆదాయం గండిపడకుండా ఉంటుంది అక్రమదారులకు అక్రమంగా అర్హత లేని వారికి కూడా ప్రభుత్వ పథకాలు వర్తించవు దీనివల్ల ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ కూడా కుదుటపడే అవకాశం ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను